ఎవరు ఏఎస్ రావు? ఆ ఏఎస్ రావు గురించి ఎంత నమ్రతగా, నిజంగా ఒక మాటలో ఇవాళ ఏఎస్ రావును ప్రపంచ, ఆయన నిజంగా ప్రపంచ శాస్త్రవేత్త, కానీ మళ్ళీ తిరిగి ఒక్కసారి యువతరానికి పరిచయం చేసిన తీరు, పోనీ ఆ కుటుంబీకులు ఏమన్నా సహకరించారా? అదేం లేదే. మీరే ఆ దాతృత్వం, అన్ని లక్షల రూపాయలు వసూలు చేసి ఆ సినిమా తీయడం, సినిమా తీసిన వాళ్ళని కూడా నిజంగా ఎప్రిషియేషన్ చేయాలి. వాళ్ళు హృదయాన్ని పెట్టి, మనస్సు పెట్టి ఆ సినిమా తీసి ఇవాళ ఒకటి కాదు, రెండు కాదు, మూడు అవార్డులు వచ్చినాయి. నాలుగో అవార్డు అవార్డు వాళ్ళు ఆహ్వానిస్తూ ఉన్న పరిస్థితి. మేడ్చెల్లు స్ఫూర్తి గ్రూపు అంటే నాకు ప్రత్యేకంగా ఒక అభిమానం. నేను ఇక్కడికి వచ్చినా అంటే మా ఇంటికి వచ్చినట్టుగా, ఇక్కడికి వచ్చినామంటే ఒక సోదరులతో కలిసినట్టుగా, ఇక్కడ ఏదన్నా పంచుకున్నామంటే ఒక అన్నదమ్ములతో కలిసినట్టుగా ఆ సాహచర్యం నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం ఎన్నిసార్లు ఆహ్వానించినా మేము ఇక్కడికి రావటానికి చాలా సంసిద్ధంగా, ఉత్సాహంగా మేము వస్తూ ఉంటాం. ప్రధానంగా ఏంటంటే ఇక్కడ వినడం అనేది, వినడమే కాదు నేర్చుకోవడం అనేది, నేర్చుకోవడమే కాదు ఏదో ఒకటి ఏదో ఒకటి కాలం అంటే ఓ పని చేయడమే. నేను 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 చెప్పినట్టుగా సిద్ధాంతం అంటే ఆచరించడమే. పని లేకుండా ఇట్లా కబుర్లు చెప్పే తత్వం మీ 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 ప్రజలకు కానీ మీ స్ఫూర్తి గ్రూప్ కానీ ఉండదు. ఎన్ని కార్యక్రమాలండి, ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని పోరాటాలు, ఎన్ని ఆందోళనలు, ఒక్కరోజు కూడా అలు పెరగకుండా మహనీయుల వర్ధంతులు, జయంతుల్ని నిర్వహించే పద్ధతి కానీ, చర్చ అంటే ఒక నిరంతరమైన చర్చ, సమకాలీన అంశాలపైన, అనేక రకరకాలుగా సమ సమాజంలో వస్తున్న దుర్మార్గాలపైన, అవినీతి పైన, మంచి విషయాలపైన, అది పది మంది ఉన్నా, ఇరవై మంది ఉన్నా, వంద మంది ఉన్నా, చర్చ అంటే మీ దృష్టిలో ఒక నిరంతర ప్రక్రియ. చర్చ ఆగింది అంటే అభివృద్ధి కూడా ఆగిపోతుంది అన్నంతగా ఫీల్ అయ్యి ఒక చర్చను కొనసాగించే పద్ధతి నిజంగా మమ్మల్ని అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. అంతేకాదు, ఏదన్నా ఒక కార్యక్రమం పట్టారంటే, ఒక కార్యక్రమం చేశారంటే అది పట్టు వదలకుండా చేసే తత్వం మీది.
అందుకోసం ఆ కమిట్మెంటు, ఆ క్రమశిక్షణ. కాబట్టి మిమ్మల్ని మొదట్లో చూసినప్పుడు, మొదటి పుస్తకాన్ని చూసినప్పుడు చాలా సామాన్యులు, సామాన్యమైన అక్షరాలు, కానీ మేము రాయగలమా అన్నప్పుడు అక్కడ మా మా రాములు గారు కూడా నిజంగా ఆయనకు కూడా ఒక ఒక కొన్ని విషయాలలో పట్టుదల ఉంటుంది. ఏంది, మనం ఎందుకు రాయకూడదు, మనమే ఎందుకు రాయాలి, మన చరిత్రల్ని మనమే రాయాలి. ఎందుకు అంటే మనకే చరిత్ర ఉంటుంది. మట్టి మనుషులే చరిత్రను సృష్టించారు, మట్టి మనుషులే మహా మహాయుద్ధాలు జరిపారు. మామూలు భాషే, మామూలు పదాలే మహా ప్రకంపనలు సృష్టించాయి. అందుకోసం కామన్ మామూలు భాష, ఒక చిన్న మాట, అమ్మా నీకు నమస్కారం అని ఒక ఆయన అంటాడు. అది ఒక వందే మాతరం గీతమంతా ప్రచారంగా జరిగింది అది. అంతేకాదు, ఒక విప్లవ కవి అంటాడు, అమ్మా నేను కన్నందుకు విప్లవాభివందనాలు, పక్షుల రాగాల నడుమ గరిక పూల పాన్పు మీద అమ్మా నన్ను కన్నందుకు. ఇలా ఏమి కానీ ఆ పాట అమ్మని ఎక్కడికి తీసుకుపోయింది? అమ్మకు నమస్కరించడం ఏంది, అమ్మకు విప్లవాభివందనాలు పెట్టడం అంటే అమ్మను ప్రేమగా చూస్తాం, కానీ అమ్మను గౌరవించడముకు ఒక పీక్ స్టేజ్ని తీసు అంటే మనం చెప్పేది ఏంటంటే మామూలు మాటలే మహాప్రకంపనలు సృష్టిస్తాయి. తర్వాత ఒక ఒక సమకాలీన సందర్భం, ఒక తెలంగాణ సాయుధ పోరాటమే కావచ్చు, స్వాతంత్ర సమరయో తెల్లదొరలను తరిమేసే సమయమే కావచ్చు, సందర్భమే కావచ్చు, మా కొద్దీ తెల్లదొరతనము అంటాడు గరిమెల్ల. అది మామూలు పదమే, కానీ తెల్లోడిని తరిమేసేదాకా మా కొద్దీ తెల్లదొరతనము అనే ఒక బ్రెయిన్లో, ఒక మెదడులో. అందుకోసం మీరు మీ మీ వ్యాసాల్ని చూసినప్పుడు కూడా నేను హృదయాన్ని పెట్టి రాయడానికి కారణం ఏంటంటే చాలా భయంగా, చాలా జాగ్రత్తగా. ఇది ఈ పుస్తకం అక్షరం అంటే లక్షల మెదళ్లకు కదలిక, అక్షరం అంటే ఒక అనలం, అక్షరం అంటే ఒక మండుతున్న మంట. మనం మనం నశించిపోవచ్చు, కానీ అక్షరము, ఈ పుస్తకము చనిపోయేది కాదు. ఈ ఈ పుస్తకం శాశ్వతమైంది, భావితరాలకు ఒక అద్భుతంగా భరోసానిచ్చే పుస్తకంలాగా మీరు ఆ కాన్ఫిడెన్స్తో రాసిన పద్ధతిని బాగా నచ్చింది. ఎక్కడ కూడా శాస్త్రీయతకు, ఎక్కడ కూడా అభ్యుదయానికి, ఎక్కడ కూడా ప్రగతిశీలతకు లొంగకుండా, అంటే ఒక మూఢనమ్మకాలకు కానీ తావివ్వకుండా ఒక ఈ సమాజాన్ని ముందుకు నడిపించే విధంగా ఈ పుస్తకాన్ని నాకు అనిపిస్తుంది. అందుకోసం ఇలాంటి పుస్తకాలు రావాలి.
మేము రాయలేము అనుకున్న వాళ్ళ చేత ఈ ఒక అద్భుతమైన పుస్తకాన్ని తీసుకొచ్చిర్రు. అందుకోసం మేము సైతం అని పేరు కూడా చాలా అద్భుతమైన పేరు. శ్రీశ్రీ ఓ మాట అంటాడు చనిపోయేటప్పుడు, మసిబారిన మనిషి మనస్సు మారేది ఎప్పుడు? ఎప్పుడంటే దిద్దుకోండిరా మీ దేశాన్ని, సరిదిద్దుకోండిరా మీ రాజ్యాన్ని, లాఠీలకు తల పోటీలిచ్చి, లాఠీలకు తల పోటీలిచ్చి, గుండ్ల దెబ్బలకు గుండెలనిచ్చి చచ్చిన వారి త్యాగంపై వచ్చిందిరా మన భారతదేశం. అందుకే నడవండిక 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 నడవండి, కరకర కర చర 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 చక్రంలా ప్రగమిస్తూ నడవండిక నడవండిక నడవండి. మన్ను తిన్న పాముల్లా మనుషులు బ్రతికేటప్పుడు మనకెందుకులే అనుకుని కనులు మూసుకొన్నప్పుడు మండిన నెత్తుటి గుండెల మంటలు చల్లారునా, ఏవో ఒకనాడు మనకు విప్లవాలు తప్పున, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి అంటాడు. అందుకోసం పుస్తకమన్నా అక్షరమన్నా ప్రేమించే మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీకు కాలం అంటే కార్యాచరణ, అంతేకాదు ఆశయం అంటే ఒక ఆచరణ. మీ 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 చర్చలు కానీ, మీ కార్యక్రమాలు కానీ, మీ ఆందోళనలు కానీ, మీ పోరాటాలు కానీ, మీకు ఇన్ని విజయాలు రా రావడానికి, ఇన్ని అవార్డులు రావడానికి మీరు పోరాటాలు ఆపకపోవడమే అని మరొక్కసారి గుర్తు చేస్తూ thank you, thank you.